ఎవడబ్బా సొత్తు కాదురా టాలెంట్ అంటూ ఏఐలోనూ అమెరికా, చైనాలకు పోటీగా తొడగొడుతోంది భారత్. కృత్రిమ మేధ లాంటి కొత్త ఆవిష్కరణలోనూ వడివడిగా అడుగులేస్తూ గ్లోబల్ ర్యాంకుల్లో టాప్ త్రీలో ఉంది మన దేశం. సాంకేతికంగా అప్డేట్ అవుతూ ఎకానమీలోనే కాదు, భవిష్యత్తులో ఎందులోనైనా ఇండియా టాప్ త్రీలో ఉంటుందనే సంకేతాలిస్తోంది ఇండియా.
ప్రపంచంలో అమెరికానే top, China second, third place లో భారత్. కంటికి కనిపించకుండానే అద్భుతాలు చేస్తున్నాయి. చిటికేసేలోపు పనులన్నీ చక్కబెట్టేస్తున్నాయి. మనిషి మేధస్సుకే పరీక్ష పడుతున్నాయి. ఆఖరికి మనం తీసుకునే నిర్ణయాలను కూడా ప్రభావితం చేస్తున్నాయి. ఒక టెక్నాలజీగానే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కీలక శక్తిగా మారిపోతోంది ఈ కృత్రిమ మేధస్సు. ఆరోగ్యం నుంచి విద్య వరకు, బ్యాంకింగ్ నుంచి ఎంటర్టైన్మెంట్ దాకా ఇలా ప్రతి రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బలమైన ముద్ర వేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదులో ఏఐ వాడకం బాగా పెరిగింది. ఏఐ అభివృద్ధి, పరిశోధన, మోడల్ డెవలప్మెంట్ లో ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిచింది America. Silicon Valley, M I T, Stanford వంటి పరిశోధనా కేంద్రాలు కొత్త మోడళ్లను రూపొందిస్తూ ఏఐ ఆవిష్కరణల్లో అగ్రరాజ్యాన్ని అగ్రభాగాన ఉంచాయి. రెండు వేల ఇరవై నాలుగు గ్లోబల్ వైబ్రెన్సీ ఇండెక్స్ లో అమెరికా డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా పాయింట్ల భారీ స్కోర్తో టాప్ లో ఉంది. ప్రతిభ, ప్రజాభిప్రాయం అంశాలను మినహాయిస్తే సూచికలో దాదాపు అన్ని విభాగాల్లో అమెరికానే టాప్ ప్లేస్ లో ఉంది. ముఖ్యంగా are and D, ఆర్థిక వ్యవస్థ, మౌలిక సదుపాయాల రంగాల్లో యుఎస్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రముఖ ఏఐ మోడళ్ల తయారీ, ప్రైవేట్ పెట్టుబడుల ఆకర్షణలో ఆ దేశం చాలా ముందుంది. రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన అనేక ప్రముఖ ఏఐ మోడళ్లను అమెరికా సంస్థలే అభివృద్ధి చేశాయి. చైనా ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు స్కోర్తో రెండు వేల ఇరవై నాలుగు గ్లోబల్ ఏఐ వైబ్రెన్సీ ఇండెక్స్ లో సెకండ్ ప్లేస్ లో నిలిచింది. పరిశోధన, అభివృద్ధి విభాగంలో చైనా అత్యుత్తమ ప్రదర్శన చూపించింది. భారత్ ఇరవై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది స్కోర్తో మూడో స్థానంలో నిలిచింది. కృత్రిమ మేధస్సు రంగంలో ప్రపంచంలోనే మూడో అత్యంత పోటీ దేశంగా భారత్ అవతరించిందని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయాల నివేదిక వెల్లడించింది. భారత్ లో వేగంగా ఎదుగుతున్న టెక్ ఎకోసిస్టమ్, నిష్ణాతులైన నిపుణులతో గ్లోబల్ ఏఐ పోటీలో భారత్ టాప్ త్రీలో నిలబడింది. భారత్ తర్వాత పదిహేడు పాయింట్ రెండు నాలుగు పాయింట్లతో దక్షిణ కొరియా, పదహారు పాయింట్ ఆరు నాలుగు స్కోర్తో యునైటెడ్ కింగ్డమ్ నాలుగు ఐదు స్థానాల్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఏఐలో ఏడో స్థానంలో ఉన్న భారతదేశం రెండు వేల ఇరవై నాలుగులో మూడో స్థానానికి దూసుకువెళ్లింది. యూకే ఆరో స్థానం నుంచి ఐదో స్థానానికి ఎదిగింది. ఈ రెండు దేశాలు గ్లోబల్ ఏఐ వ్యవస్థలో తమ స్థానాన్ని బలోపేతం చేసేందుకు తీసుకుంటున్న చర్యలతో ర్యాంకింగ్ మెరుగుపడింది. ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఏడు శాతం కంపెనీలు తమ వ్యాపార ప్రణాళికల్లో ఏఐకి టాప్ ప్రయారిటీ ఇస్తున్నాయి. మొత్తంగా డెబ్బై ఆరు శాతం సంస్థలు కనీసం ఒక విభాగంలో కృత్రిమ మేధస్సును వాడుతున్నాయి.
అత్యధిక జనాభా ఉన్న చైనా, భారత్ ఏఐని అత్యధికంగా ఉపయోగిస్తున్నాయి. చైనాలో ఆరోగ్యం, తయారీ, ప్రభుత్వ సేవల్లో ఏఐను విస్తృతంగా వాడుతున్నారు. భారత్లో banking, e commerce, digital governance రంగాల్లో ఏఐ వినియోగం వేగంగా పెరుగుతోంది. జనాభా, విస్తృత మార్కెట్ కారణంగా ఏఐని ప్రాక్టికల్ గా ఉపయోగించడంలో భారత్, చైనా పోటాపోటీగా ముందున్నాయి. అదే సమయంలో ఎంటర్టైన్మెంట్ విభాగంలో చూస్తే చైనా కంటే భారత్ ఏఐ వినియోగంలో చాలా ముందుంది. యూరోప్లో మాత్రం ఏఐ కంటెంట్ వాడకంపై ఆంక్షలు ఉన్నాయి. అయితే ప్రత్యేక చట్టం ద్వారా ఎథికల్ ఏఐ వినియోగంపై ఈయూ మార్గదర్శకాలు జారీ చేసింది. నో డౌట్, కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో భారత్ అగ్రదేశాలతో పోటీ పడుతోంది. కానీ అమెరికా, చైనాతో సమానంగా పోటీ పడాలంటే భారత్ ఇంకా చాలా దూరం వెళ్లాల్సి ఉంది. రాబోయే కొన్నేళ్లలో భారత్లో ఏఐ మౌలిక సదుపాయాల కోసం బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టేందుకు గ్లోబల్ కంపెనీలు ముందుకొస్తున్నాయి. రెండు వేల ముప్పై నాటికి ఏఐ, లాజిస్టిక్స్, క్లౌడ్ కంప్యూటింగ్ మౌలిక సదుపాయాల్లో అమెజాన్ ముప్పై ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడులు ప్రకటించింది. మైక్రోసాఫ్ట్ కూడా క్లౌడ్, ఏఐ విస్తరణ కోసం పదిహేడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడిని ప్రకటించింది. ఇంటెల్, కాగ్నిజెంట్, ఓపెన్ ఏఐ వంటి సంస్థలు కూడా ఇదివరకే పెట్టుబడులు, భాగస్వామ్య ప్రణాళికలను ప్రకటించాయి. దీంతో వచ్చే రెండు మూడేళ్లలో భారత్లో ఏఐ టెక్నాలజీ ఆకాశమే హద్దుగా దూసుకెళ్లబోతోంది.